నమస్తే, కుండలిని మూల శక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం పంచప్రాణ వాయువులు. అవి: ఒకటి ప్రాణవాయువు, రెండు అపాన వాయువు, మూడు వ్యాన వాయువు, నాలుగు ఉదాన వాయువు, ఐదు సమాన వాయువు. అవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. ప్రాణవాయువు, అపాన వాయువు, వ్యాన వాయువు, ఉదాన వాయువు, సమాన వాయువు. ప్రాణవాయువు, అపాన వాయువు, వ్యాన వాయువు, ఉదాన వాయువు, సమాన వాయువు, శరీరంలో ఈ పంచప్రాణవాయువుల సమతుల్య కదలికలు, అవి చేసే పనులతో మన శారీరక, మానసిక భావోద్వేగాలను సమతుల్యపరిచి ఈ వాయువులను కలిపే నాడులు, వాటి పనులు, ఆధ్యాత్మిక జ్ఞానం పొందడానికి ఈ ప్రాణ వాయువులు కూడా చాలా సహాయపడతాయి. ప్రాణం అంటే శ్వాస, గాలి లేదా ఆక్సిజన్ కాదు. శాస్త్రీయంగా చెప్పాలంటే ప్రాణం స్థిరమైన కదలికలో ఉన్న ఒక ప్రాణశక్తి. మనం తల్లి గర్భంలో ఉన్న వెంటనే ఈ శక్తి ప్రారంభమవుతుంది. ప్రాణం విద్యుత్ శక్తి లాంటిది. విద్యుత్ శక్తి సానుకూల మరియు ప్రతికూల కండక్టర్ల ద్వారా ప్రవహిస్తుంది. అదేవిధంగా ప్రాణం గాలి యొక్క మాధ్యమం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది మరియు ప్రాణాధారమైన సానుకూల శక్తిగా మారి మనసు గుండా ప్రతికూల శక్తి ద్వారా వస్తుంది. వ్యక్తి యొక్క ఆరా ప్రకాశం అని పిలువబడే శరీరాన్ని చుట్టుముట్టిన కీలక శక్తి శరీరంలోకి ప్రవేశించి మన శరీరంలోని వివిధ ప్రాంతాలలో ఐదు ఉపప్రాణాలుగా కలుస్తుంది. భౌతిక శరీరంలోని ప్రాణాన్ని డైనమిక్ మరియు మెంటల్ ఎనర్జీ అంటారు. ప్రాణం అనేది విద్యుత్, విద్యుత్ అయస్కాంతము, అయస్కాంతము కంటి, ఉష్ణ మరియు మానసిక శక్తుల కలయికతో కూడిన సంక్లిష్టమైన బహుళ డైమెన్షనల్ శక్తి. ఈ శక్తులు పింగళ మరియు ఇడ అనే రెండు నాడుల ద్వారా మన శరీరంలోని రెండు మార్గాల ద్వారా పొందబడతాయి. పింగళ నాడి కుడివైపు నాసికా శ్వాసకు సంబంధించినది మరియు ఇడా నాడి ఎడమ వైపు నాసికా శ్వాసకు సంబంధించినది. అవి విద్యుత్ యొక్క సానుకూల మరియు ప్రతికూల కండక్టర్లకు సమానంగా ఉంటాయి. నాడులు శరీరం గుండా ప్రవహించే ప్రాణిక్ కరెంట్ యొక్క మార్గాలు. ఈ నాడులు శరీర నిర్మాణానికి సంబంధించినవి. ప్రాణశక్తి మన శరీరంలోని వివిధ ప్రదేశాల దిశలలో కదిలి మరియు డెబ్భై రెండు వేల నాడుల ద్వారా శరీరంలో ప్రయాణించి మొత్తం మానవ శరీరంలో చైతన్యాన్ని నింపే శక్తిని ఈ నాడుల ద్వారా పంపిణీ చేయబడుతుంది.